నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich. Welcome, welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా రాణి కూడా, నువ్వు కూడా. ఓకేనా? ఎలా ఉన్నారు సూపర్ కోట రామదేవ్ గారు? ఆరోగ్యం బాగుందా?
చాలా బాగున్నాను.
ఎందుకంటే ఈ వారం రోజుల నుంచి షూటింగ్లు తగ్గిపోయాయా ఏంటి?
అవును, వర్షాకాలం కదా కొంచెం.
మొదటిసారి అయ్యో వర్ష, మరి గురుగారు స్ట్రాంగ్ గానే ఉన్నారుగా.
మీరున్నారు.
వర్షాకాలం అయితే బయట అంటే ఇప్పుడు మా మా ఫ్యామిలీలో కూడా దగ్గులు జలుబులు అన్నీ జరుగుతూ ఉన్నాయి. అది వర్షాలు అంటే కాలం మారినప్పుడు కూడా మన శరీరంలో మారుతుంటాయి.
అవును
దానికి అనుగుణంగా మనం యోగా, ఆయుర్వేదంలో తులసి రసం అవన్నీ వాడమని చెప్తుంటాం. యోగా గురుని కదా,
చెప్పారు, నాకు కూడా చెప్పారు.
టేక్ కేర్. అందుకోసం హెల్త్ is wealth అన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం, లేకపోతే మనం ఏం చేయలేము.
అవును అవును అవును.
చెప్పండి చెప్పండి చెప్పండి.
మొబైల్ నెంబర్కి సంబంధించి సిరీస్ చేస్తూ ఉన్నాము. మొబైల్ నెంబర్ ముఖ్యంగా చివర్లో ఎలాంటి నెంబర్స్ ఉండకూడదని చెప్పారు. లాస్ట్ వీడియోలో లాస్ట్ వీడియోలో జీరో గురించి చెప్పేసారు, ఇంకే నెంబర్స్ ఉండకూడదు.
జీరో గురించి చెప్పానుగా. Very good, very good. ఎందుకంటే ఈ వీడియోలు చూసేసి మీరు మొబైల్ నెంబర్ తీసుకోవడానికి కాదు, నోట్ గమనిక, ఇది అవగాహన కోసం మాత్రమే.
ఎస్,
ఒకవేళ గురువుగారి ఫీజు ఎక్కువగా ఉంది, నేను నా ఇష్టం తీసేసుకుంటే మీ కర్మ, నేనేం చేయలేను. అర్థమైందా?
మీరు చెప్పిన నెంబర్స్ వాళ్ళ మొబైల్ నెంబర్లో ఉంటే వాళ్ళకు ఒక అవగాహన వచ్చి మార్చుకోవడానికి వీడియో ఉపయోగపడుతుంది, అంతే.
మార్చుకోవడానికి మీకు ఐడియా కోసం చెప్తుంది తప్ప మీరే పోయి సొంతగా తీసుకోమని కాదు. ఎందుకంటే మీరు ఎంత ఏం చేసినా మీరు న్యూమరాలజిస్టులు కాదు, సంఖ్యాశాస్త్రవేత్తలు కాదు. ఏ నంబర్కు ఏ విధంగా పవర్స్ ఉంటాయో మీకు తెలియదు. మీరు వ్యవసాయదారులు ఉండొచ్చు, డాక్టర్లు ఉండొచ్చు, యాక్టర్లు ఉండొచ్చు, లాయర్లు ఉండొచ్చు, పోలీస్ కానిస్టేబుల్ ఉండొచ్చు, హై ప్రొఫెషనల్లో ఉండొచ్చు, ఎమ్మెల్యే కాదు. మీ ప్రొఫెషన్లో మీరు నిష్ణాతులు. మీరు దీనికి తీసుకోవడానికి అర్హత కాదు. ఒకవేళ తీసుకున్నాం అనుకుంటే మీ యోగం, ఇక మీకే యోగం వదిలేస్తున్నాం. సో అందుకోసం మీకు ఎండింగ్లో మాత్రం ఒకవేళ ఇది ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఎండింగ్లో ఇది ఉంది కాబట్టి మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, పాజిటివ్గా చేయండి. సో మీకు ఏమైనా బాధ ఉంటే అది కూడా చేసుకోండి, అంటే మీకు తెలిసిపోతుంది, ఇంకో వేరే వాళ్ళు తీసుకోవద్దని అలా. సో వేరే నెగిటివ్ కాదు అట్లా, ఓకేనా?
ఓకే.
సో నాకేం బాగానే ఉంది సార్, మీరేం చెప్పింది ఏం పని చేస్తుంది అంటే మీరు ఈ కాలంలో పుట్టేవలసిన వ్యక్తులు కాదు, ఏదో కృతాయుగంలో పుట్టాల్సిన వ్యక్తులు. మేమేమి, ఎందుకంటే మీరు సత్యాచరణ, మీకు ఏం పని చేయదు ఇక్కడ, అర్థమైందా? సో ఇక్కడ ఏదో సామాన్యంగా ఏదో బతుకు తెరువు కోసం లక్షలో రెండు లక్షలు పది లక్షలు సంపాదించుకున్న వాళ్ళు వచ్చినారు కదా, వాళ్ళ కోసం ఇదంతా. మీరు అసలు దేనికి మీరు స్పందించారు కదా, మీరు వేరే, మీరు యోగులు అంతే, మీకోసం కాదు ఇది. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోకండి. Okay right. ఇప్పుడు మాత్రం ఎండింగ్లో ఏమేమి ఉండాలి ఆల్రెడీ నేను చెప్పాను, సున్నా ఉండకూడదని. అది వెహికల్ నెంబర్లో ఉండకూడదు, మొబైల్ నెంబర్లో ఉండదు సున్నా. ఇక నెక్స్ట్ ఎండింగ్లో ఏమి ఉండకూడదు అని అంటే ఎండింగ్లో ఒకటి ఉండకూడదు.
ఓకే.
ఎండింగ్లో ఎందుకంటే ఎండింగ్లో ఒకటి ఎందుకు ఉండకూడదు అంటే, స్టార్టింగ్ మనకు ఇండియాలో సిరీస్ ఎలా స్టార్ట్ అవుతుందంటే ఎనిమిదితో స్టార్ట్ అవుతుంది, తొమ్మిదితో స్టార్ట్ అవుతుంది, మరియు ఆరుతో స్టార్ట్ అవుతుంది, ఏడుతో స్టార్ట్ అవుతుంది. సో దీన్ని బట్టి ఇవన్నీ స్టార్ట్ అవుతున్నాయి. ఇవి ఒకటి కన్నా పెద్దగా ఉన్నాయా చిన్నగా ఉన్నాయా?
పెద్దగున్నాయి.
పెద్దగా ఉన్నాయి కాబట్టి దీనికన్నా చిన్నది అద్దు, అది మెయిన్, అదొకటి.
ఓకే. ఓకే.
తర్వాత మనకు వెరీ గుడ్, ఎక్సలెంట్, మా తర్వాత గుడ్, నార్మలు, తర్వాత వెరీ బ్యాడ్, బ్యాడ్ అనేవి కొన్ని ఉంటాయి కదా, దాంట్లో ఇవి సరిగ్గా చూపించవు అనమాట అలా. సో ఇప్పుడు నేను చెప్పేది అంటే ఎండింగ్లో ఒకటి ఉండకూడదు, రెండు ఉండకూడదు, మూడు ఉండకూడదు, నాలుగు ఉండకూడదు, తర్వాత ఏడు ఉండకూడదు, ఎనిమిది ఉండకూడదు. ఇన్ని ఎండింగ్లు ఉండకూడదు, ఇవి ఎండింగ్లో ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
స్టార్టింగ్లో ఏది ఉన్నా ఏం కాదు, అది మన ఇంట్లో అది కాదు కదా, చాయిస్ తెలుసుకునేది మనది ఇది. ఒకటి రెండు మూడు నాలుగు ఏడు ఎనిమిది ఇవి ఉండకూడదు ఎండింగ్లో. అయిపోయిందా?
హ్మ్.
సో ఎండింగ్లో ఇవి ఉండకూడదు. మళ్ళీ జంట ఏమేమి దేంతో దేంతో ఎండ్ కాకూడదు అనేది తీసుకోవాలి. ఇలా పదితో ఎండ్ కావద్దు, పదకొండుతో ఎండ్ కావద్దు, పన్నెండుతో ఎండ్ కావద్దు, పదమూడుతో ఎండ్ కావద్దు, తర్వాత పద్నాలుగుతో ఎండ్ కావద్దు,
హ్మ్.
పదిహేనుతో ఎండ్ కావచ్చు, అది రాయట్లేదు అనుకో, పదహారుతో ఎండ్ కావద్దు, చాలా ప్రాబ్లం, ఇది కూడా చాలా ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ నేను రాసేటన్ని ప్రాబ్లమ్సే. పదిహేడుతో ఎండ్ కావద్దు, పద్దెనిమిదితో ఎండ్ కావద్దు, అమ్మో బంగారు కొండ రత్నాలు అండి అస్సలు ఇవి ఎండ్ కావద్దు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకా ఏమున్నాయి, ఇవి మనం ఒకటి తీసుకున్నాం దీంట్లో, ఇది ఒకటి తీసుకున్నాం కదా, మళ్ళీ దీని దీని వెనకనే ఇంకోటి ఇరవై ఒకటితో కూడా ఎండ్ కావద్దు, ఇరవై రెండుతో ఎండ్ కావద్దు, ఇరవై మూడుతో ఎండ్ కావద్దు, ఇరవై నాలుగుతో ఎండ్ కావద్దు, ఇరవై ఐదు ఎండ్ కావచ్చు, ఇరవై ఐదు ఎండ్ కావచ్చు, ఇరవై ఆరు ఎండ్ కావద్దు, ఇరవై ఆరు ఎండ్ కావద్దు, ఇరవై ఏడు కూడా ఎండ్ కావద్దు, ఇరవై ఎనిమిది కూడా ఎండ్ కావద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా సమస్యలు.
హ్మ్.
ఇరవై తొమ్మిదితో ఎండ్ కావద్దు, ఇక్కడ ఇరవై తొమ్మిదితో కూడా ఎండ్ కావద్దు. ఇవి చూసుకోవాలి. తొమ్మిది మనకు ఐదు ఆరు తొమ్మిదితో ఎండ్ కావచ్చు అని చెప్పాను, కానీ ఇక్కడ ఈ కాంబినేషన్ పడదు
ఓకే.
అలా. సో ఒకసారి ఎండ్ అయినా కానీ మళ్ళీ అది ఎక్సలెంట్ వస్తుందా, వెరీ వెరీ గుడ్. ఒకవేళ ఇది if fifty fifty percent ఉంటుంది, మళ్ళీ చెక్ చేయాలా ఇది ఎక్సలెంట్ వస్తుందా లేదా. ఎక్సలెంట్ వస్తే ఓకే, ఎక్సలెంట్ రాదే అనుకోండి మళ్ళీ ప్రమాదం. Very Bad, bad, normal ఇలా వస్తే వద్దు.
okay. హ్మ్.
దీంట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది మళ్ళీ, అది అన్నీ చెక్ చేయాలా, అలా చూసుకోవాలి మళ్ళీ. సో ఆ తర్వాత మళ్ళీ మూడుతో ఇట్లా ముప్పై అసలు ఎండ్ కావద్దు, ముప్పై రెండు అసలు, ముప్పై మూడు అద్దు, ముప్పై నాలుగు ఎండింగ్ ఇది, ముప్పై ఐదుతో అంటే ఎండ్ కావచ్చు ఇక్కడ, ఇది ఎండ్ కావచ్చు. మళ్ళీ చూసుకోవాలి, ఎక్సలెంటా వెరీ గుడ్డా మనం చూసుకోవాలి. మళ్ళీ ఇది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ చూసుకోవాలి మళ్ళీ. తర్వాత ఇదైతే వద్దు, నీకు ఎక్సలెంట్ వచ్చినా ఇది చేయొద్దు, థర్టీ సిక్స్. థర్టీ సెవెన్ వద్దు, థర్టీ ఎయిట్ చూసుకోవాలి, కానీ ఎండింగ్ ఎయిట్ వద్దని చెప్పాను కదా ఫస్టే. ఈ విధంగా కాంబినేషన్ చూసుకుంటూ పోతుంటే తప్పకుండా మీ జీవితంలో ఇదైతే చాలా ప్రమాదం. నేను పెద్దగా గీస్తున్నా. Ending forty eight eighty four చాలా చాలా ప్రమాదం.
Forty eight.
ఇదైందా? తర్వాత ఎండింగ్ మీకు నైన్ ఎయిట్ ఎయిట్ నైన్ ఇవి కూడా మంచిగా కావు. ఇట్లా చాలా కాంబినేషన్స్ ఉన్నాయి. ఎండింగ్లో ఇవి ఉంటే మీకు ప్రమాదం. ఇంకా కొందరికి వన్ నాట్ ఎయిట్ అని ఉంటుంది, అమ్మ మామూలుగా ఉండదు, కొయ్య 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 మా అమ్మ రామ రామ స్విచ్ ఆఫ్ చేసి నాకు దగ్గరకు వచ్చినాడు ఆయన. వన్ నాట్ ఎయిట్ మీరు అన్నట్టుగానే కొయ్యి కొయ్యి అంటారు సార్, నా లైఫ్లో నేను అంబులెన్స్ కాదు ఏం కాదు, నా లైఫే అంబులెన్స్ అయిపోయింది. ఇది వన్ నాట్ ఎయిట్ గురించి, ఓకేనా? సో ఈ విధంగా మనం తెలుసుకుంటే ఎండింగ్లో ఇవి ఉండకూడదు. ఎండింగ్లో ఇవి ఉంటే మీ లైఫ్ అంతా ఎండు దాకా అంతే. సంసారం ఒక చదరంగం కుయ్ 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 అన్నడే నీ లైఫ్లో. వావ్ వావ్ అనేది లేదుగా. అర్థమైందా ఇప్పటికైనా? అర్థమై మళ్ళీ అంటారు సార్ ఏం చేయమంటారు సార్, మీ mobile number numerology చూసిన తర్వాత మాకు బీపీ లేచిపోయిందంటే బీపీ ముద్ర పెట్టు హ్యాపీగా ఉంటాయి. ముద్రల గురించి దీనికోసం దానికి సంబంధం లేదు. మీ లైఫ్లో మీరు డబ్బులు పెట్టలేనప్పుడు కనీసం యాభై రూపాయలు వంద రూపాయలు స్టిక్కర్ అంటించుకో అంతే. కానీ లైఫ్లో ఎప్పుడో ఒకసారి మీరు lucky mobile number తీసుకోవాల్సిందే. లేదంటే ఈ కలియుగంలో నువ్వు సర్వైవల్ కావడం చాలా కష్టం కష్టం కష్టం, తర్వాత నష్టం. ఓకేనా? All the best. అందరూ అపర కుబేర్లు కావాలని నేను కోరుకుంటున్నాను. మీరు నేను చెప్పిన పద్ధతులు పాటించకపోతే నేను ఏం చేయలేను. ఎందుకంటే ఇవన్నీ పాటించినా కూడా మీ పూర్వజన్మ చేసిన కర్మ కూడా ఉంటుంది, దానికి అనుగుణంగా అది బ్లెస్సింగ్ అయ్యి ఇది కూడా సహకరిస్తే మీరు అద్భుతమైన అపర కుబేర్లు అయ్యడంలో ఎలాంటి సందేహం లేదు. డౌట్ ఉంటే అవుట్ అవుతారు. ఓకేనా? Thank you. Happy Bharat, happy Bharat.
Baba, మన దగ్గర numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల మనకు అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారము మనకు పది గంటలు ఆన్లైన్లో జరుగుతాయి. ప్రతి నెల ఒకటో తారీఖు స్టార్ట్ అవుతుంది అడ్వాన్స్ వేదిక్ numerology. దాదాపు రెండు మూడు నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ ఉంటుంది మన ఆఫీస్లోనే. అది లిమిటెడ్ సీట్సే, ఓన్లీ ఒక పది నుంచి ఇరవై వరకే ఉంటాయి, ఎక్కువ మందికి అలౌడ్ ఉండదు. ఎందుకంటే నాలుగు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు మనకు వరల్డ్ వైడ్గా. కానీ అడ్వాన్స్ వేదిక్ numerology లో ఒక ముప్పై మంది ఉంటారు అట్లా. సో అది ప్రతి నెల జరుగుతుంది. ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు వరకు ఆన్లైన్లో జరుగుతాయి. ఒక్కొక్కసారి పది గంటలు ఒకే రోజులో కూడా చెప్పచ్చు, సండే రోజు ఎప్పుడైనా వీలుంటే.
మూడు నెలలకు రెండు నెలలకు ఒకసారి advance Vedic numerology direct class ఉంటుంది.
ఓకే.
ఇక నెక్స్ట్ అడ్వాన్స్ వేదిక్ numerology అయిన తర్వాత వేదిక్ పామిస్ట్రీ ఉంటుంది. numerology నేర్చుకున్న వాళ్ళు పామిస్ట్రీ కూడా చాలామంది నేర్చుకుంటున్నారు, అది కూడా అవసరం. అది పదవ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా పది గంటలు.
Okay. Okay. Money power master classes.
నెల money power master class కూడా పంతొమ్మిదవ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా పది గంటలు.
ఓకే.
ఇవన్నీ కూడా మా దగ్గర నేర్చుకుంటే మీరు కూడా మా అలాగా చెప్పచ్చు.
And yoga classes Baba?
Yoga class ప్రతి ఎర్లీ మార్నింగ్ ఉంటాయి అన్నమాట, అవి నెలంతా ఉంటాయి. ఇవేమో పది రోజులు పది రోజులు పది రోజులు లాగా ఉంటాయి, అవి నెలంతా ఉంటాయి.
ఓకే.
రాబోయే రోజుల్లో ఆస్ట్రాలజీ వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. అవి సూపర్ కోడ్లో స్టార్ట్ చేస్తాం, అంటే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి.
ఓకే.
ఏదో ఒకటి వాస్తు అయినా సరే, లేదంటే ఆస్ట్రాలజీ క్లాస్ అయినా సరే.
ఓకే. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా కావాలనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని కోర్స్ నేర్చుకుని కోటేశ్వర్లు అయిపోవచ్చు.
ఓకే ఓకే దయచేసి దయచేసి ఏంటంటే ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే అపాయింట్మెంట్ టైం, మిగతా టైంలో వాట్సాప్ చేయండి.
నమస్తే. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఏ దానికైనా ఏ సబ్జెక్ట్ అయినా no guarantee, no warranty, no return back money. ఎందుకంటే విలువైన సమయం ఇస్తాం కదా మేము, అలాంటి నమ్మకం ఉంటేనే రండి.
ఓకే.
నమ్మితే సొమ్ము, నమ్మకపోతే ఏందో మీకు అందరూ తెలుసు. ఓకేనా?
Okay. Okay.
Okay, thank you. Happy Bharat.